వాళ్ళందరూ మంచిగున్నారా? నేను మంచిగున్నా. ఇవాళ అయితే నేను జుట్టుకోడి కూర వండుతున్నా. జుట్టుకోడి కూర ఇంత పులుసు పెట్టి వండుకుంటే కమ్మగా ఉంటుంది. ఇగో ఇది అంటే కిలో 2 కిలోలు అనేది ఉండదు. ఇది గుత్త, ఇది గుత్తతోని కోడికి గింత రేటు అని అంటారు. ఒక కోడిని తీసుకొని అన్నీ కట్ చేసుకొని వచ్చి ఇలా మూడు గుడ్లు కూడా వెళ్ళినాయి. ఇవి కూర ఉడుకుతా అంటే వేయాలి. కూర ఉడుకుతా అంటే వేస్తే కమ్మగా ఉంటుంది. ఈ కూర వేసినప్పుడే పోసుకెత్తే ఇవి సివిక సివికలు అయిపోతాయి. ఇవి తీసైతే పక్కకు పెడతాను ఇప్పుడు. ఇప్పుడు ఉల్లిగడ్డలను పచ్చిమిరపకాయలు కొత్తా. ఒక నాలుగు ఉల్లిగడ్డలు అయితే తీసుకున్నా. పెద్దగా లేవు, కొద్దిగా చిన్నగా ఉన్నాయి ఉల్లిగడ్డలు. ఉల్లిగడ్డలు కోసిన. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కొత్తా. ఐదు పచ్చిమిరపకాయలు తీసుకున్నా. ఇవన్నీ కోసిన, తయారు పెట్టిన. ఇప్పుడు ఈ కూరకు ఉప్పు కారం పట్టిస్తా. ముందుగానైతే కారపొడి ఎత్తాను. ఇగో ఈ చెంచాతోని 5 చెంచాల కారం ఎత్తాను. జుట్టుకోడి కూర కదా, కొంచెం కారం మంచుకుంటేనే మంచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది.
ఇది ఉడుకుతుందా అమ్మ మరి? జుట్టుకోడి సరిగా ఉడకదా అంటారు.
మంచిగా ఉడుకుతుంది బిడ్డ, కమ్మగా ఉంటుంది. పులుసు పెట్టుకుంటే ముక్క గట్టిగా.
అంతేనా?
కొద్దిగానైతే ఒక చెంచాన్నర ఉప్పు వేసిన. 2 చెంచాల అల్లం వెల్లిగడ్డ వేసిన. కొంచెం అంత పోసుకెత్తా. ఇప్పుడైతే కొద్దిగా పసుపు కలిపిన. కొద్దిగా ధనియాల పౌడర్ ఎత్తున్నా. ఈ కూరకే కలుపుతా. దీన్ని మంచిగా కలుపుకోవాలి.
మంచిగా మసాలాలు, ఉప్పు, కారం అన్నీ కలిపినా కదా. ఇప్పుడు ఇది ఒక 5 నిమిషాలు పక్కన పెడతా. మంచిగా ఉప్పు కారం పడుతుంది కూరకు. అంటే పెట్టి గిన్నె పెట్టిన, కాలింది, గిన్నె కాలింది. ఇప్పుడు నూనె పోస్తున్నా. ఈ పావుతోని 3 పావుల నూనె పోస్తా. నూనె కాలింది, మసాలాలు ఎత్తన్నా. 6 ఇలాచీలు ఎత్తన్నా, కొద్దిగా దాల్చిన చెక్క, ఒక 7 లవంగాలు, ఇంత సాజీరా, అన్ని రకాల మసాలాలు, పచ్చిమిరపకాయలు వేస్తాను. బగారాకు ఒక 3 ఉన్నాయి. ఇప్పుడు కొంచెం పుదీనా ఎత్తన్నా పోసుల. ఇప్పుడు ఈ పోసులో కొద్దిగా అంతా ఉప్పు ఎత్తన్నా. అప్పుడు ఇంత పసుపు కలిపిన కదా కూరకు, ఇప్పుడు కొంచెం పసుపు ఎత్తన్నా. పోసు గోలింది. ఇప్పుడు ఇందులో చికెన్ ఎత్తన్నా. ఇప్పుడు ఇది మంచిగా గోలాలి, మూత పెడతా. గోలుతుంది చికెన్. మధ్య మధ్యలో కలుపుకోవాలి, లేకుంటే అడుగంటుకుంటుంది. మళ్ళీ మూత పెడదాం. చికెన్ గోలుతుంది. ఇప్పుడు ఇందులో ఒక్క టమాటా కోసేస్తాను.
ఒక టమాటా కోసిన. ఇప్పుడు ఈ టమాటా ముక్కలను గోలి చికెన్లో వేస్తా. ఇంకా కాసేపు గోలినాక ఇందులో ఎసరు పోస్తా ఇక. చికెన్ గోలింది, మంచిగా గోలింది చికెన్. ఇక ఇప్పుడు ఇంకా ఎసరు పోస్తా. ఇంకా కొంచెం పడుతుంది ఎసరు, ఎందుకంటే ఇది జుట్టుకోడి కూర కదా, ముక్క తొందరగా ఉడకదు. మంచిగా దిగాలి ఎసర్లకి, ఇది ముక్కుడికి సరిపోద్ది. ఇది సోరువు సోరువు ఉంటేనే కమ్మగా ఉంటుంది కూర. దగ్గరికి ఫ్రై చేసినట్టుంటే మంచిగా ఉండదు. మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు మూత పెడతా. జుట్టు కోడి కూర మంచిగానైతే ఉడుకుతుంది. ఇప్పుడు ఇది ఉడకంగా ఇప్పుడు ఇంతకుముందు మూడు గుడ్లు వెళ్ళినాయి అని అనలేదా, ఆ గుడ్లని లేస్తాను ఇక చూడు. కొద్దిగా గాడుపు తగలగానే ఇవి కొంచెం చిల్లు చిల్లు అయిపోతాయి. ఇక అట్టనే మూత పెడతా, కొద్దిగా గట్టి పడతాయి అవి. గట్టి పడ్డాక కొంచెం కలుపుకోవాలి. కూర అయితే మంచిగా ఉడికింది, పూర్తిగా దగ్గరకు కాకుండా మంచిగా ఎసరు ఎసరు. ఇక కోడిగుడ్లు వేసిన కదా, ఇప్పుడు ఇట్లా ఒక్క కండి వేస్తే మంచిగా ఉడుకుతాయి, ఉప్పు కారం పడుతుంది. ఇప్పుడు ఇలా అప్పుడు కొంచెం కలిపిన కదా ధనియాల పొడి, ఇంకో కొద్దిగా దించే ముందు ధనియాల పొడి వేస్తా. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర. ఇంకా దించుతానా. కూర దించిన. నా బిడ్డ ఇలా రాగి సంకటి చేసింది. రాగి సంకటి జుట్టుకోడి కూర మస్తు ఉంటుంది నిజంగా. మంచిగా కాళ్ళు గట్టిగా, మంచిగా కూర అన్నీ మంచిగానే ఉంటాయి. కమ్మగా ఉంటుంది. నా బిడ్డ చేసింది ఇవాళ రాగి సంకటి చేసింది. నేను ఇదే మొదటిసారి, ఎందుకంటే తెలంగాణలో ఎక్కువ రొట్టె, జొన్న రొట్టె, సర్వపిండి అవి చేసుకుంటాము. ఈ రాగి సంకటి తినడం నేను ఇది మొదటిసారి ఉన్నాను. నిజంగా నిజంగా చెప్తాను, అబద్ధం ఆడకుంటే ఏ మాట కామాట. ఇవాళ మొదటిసారి తింటాను నేను. జుట్టుకోడి కూరలు అయితే మస్తు ఉంటుందట ఇది. తింటానా, ఎట్లుంటుందో చూసి చెప్తా మీతోని.
నిజంగా ఏ మాట కామాట మస్తున్నది, మంచిగా ఉన్నది. కమ్మ ఉప్పు కారం అన్నీ మంచిగా కుదిరినాయి. మీ రాగి సంకటలకు మాత్రం మంచిగా ఉన్నది కూర. మీ అమ్మ చేసిన జుట్టుకోడి కూర మీకు నచ్చేది ఉంటే మీరు కూడా చేసుకోండి. సరేనా? మరి జర లైకులు చేయండి, లైకులు కొడతలేరు. మరి అమ్మ ఏమన్నా పొరపాట్లు చేస్తుందా చెప్పు, నాకేమన్నా కామెంట్లో ఏమో పెట్టుండి. సరేనా? మరి ఉంటా.